ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకుని నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఆధ్వర్యంలో కావలిలో ఆదివారం 3K walk నిర్వహించారు. ఈ సందర్భంగా Kavali IMA, Red Cross, Team Saviours, Medicover hospital వైద్యుల ఆధ్వర్యంలో 3K walk నిర్వహించారు. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పాల్గొన్నారు. ప్రజల్లో ఆరోగ్య జాగ్రత్తలపై చైతన్యం తీసుకురావాలనే లక్ష్యంతో క్యాన్సర్పై అవగాహన పెంచుతూ ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా oncologist senior consultant doctor G Rangaraman, senior surgical oncologist M Ramesh Babu, consultant medical oncologist doctor Shravan Kumar రెడ్డిలు మాట్లాడుతూ ఆధునిక కీమోథెరపీ, టార్గెటెడ్ థెరపీ, ఇమ్యునోథెరపీ వంటి చికిత్సలతో క్యాన్సర్ ఫలితాలు గణనీయంగా మెరుగయ్యాయన్నారు. ప్రారంభ దశలో నిర్ధారణే ప్రధాన ఆయుధమని సూచించారు. ముఖ్యంగా 40 ఏళ్లు పైబడిన వారు బ్రెస్ట్, ఓరల్, సర్వైకల్ క్యాన్సర్ స్క్రీనింగ్ను తప్పనిసరిగా చేయించుకోవాలని తెలిపారు. క్యాన్సర్పై ఉన్న భయాన్ని, అపోహలను తొలగించడమే మా లక్ష్యమని, అవగాహన, సమయానికి వైద్య సలహా తీసుకోవడం ద్వారా క్యాన్సర్ను జయించవచ్చన్నారు.
ఇది రన్ చేసిన మా ఐఎంఏ కోఆర్డినేటరు, దీనికి కూడా వర్క్ చేసిన డాక్టర్ నళిని పద్మ స్టేజ్ మీదకి రావాల్సిందిగా.
కండక్ట్ చేసాం. చేస్తే 200 మంది డాక్టర్స్లో ఇద్దరికి క్యాన్సర్ ఉన్నట్టు తేలింది. అంటే 100 మందిలో ఒకరికి అదేంటిది క్యాన్సర్ ఉన్నట్టు కనబడింది. ఒక ఆవిడకి బ్రెస్ట్ రొమ్ము క్యాన్సర్ రెండో స్టేజ్లో బయటపడ్డది. ఇంకొక ఆయన ఒక ఆర్థోపెడిక్ డాక్టర్ గారు, ఆయనకి కిడ్నీ క్యాన్సర్ ఒకటో స్టేజ్లో బయటపడ్డది. వాళ్ళకి ఏం సిమ్టమ్స్ లేవు, అంతా బాగున్నారు, అంతా బాగుంది, రోజు పనులు చేసుకుంటున్నారు, రోజు వచ్చి ఉద్యోగాలు చేసుకుంటున్నారు, అంతా బాగుంది. సో ఎప్పుడైతే స్క్రీనింగ్ చేశారో అప్పుడు బయటపడ్డాయి. అండ్ ట్రీట్మెంట్ చేసాం. ట్రీట్మెంట్ చేసిన తర్వాత అంతా బాగుంది, చాలా బాగా జరిగింది. అండ్ ఎర్లీ స్టేజ్లో అయింది కాబట్టి మామూలుగా అయితే థర్డ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఏం చేస్తామంటే మొత్తం రొమ్ము అంతా తీసేస్తారు రొమ్ము క్యాన్సర్లో. కానీ అలాంటి అవకాశం లేకుండా అదేంటి కేవలం గడ్డ వరకు, చిన్న గడ్డగానే మనం కనిపెట్టాం కాబట్టి ఆ గడ్డ వరకు తీసి ఆపరేషన్ చేశారు, అంతా బాగుంది. అండ్ కిడ్నీ కూడా అది పెద్ద అవ్వకముందే మనం అదేంటిది కనిపెట్టాం కాబట్టి కిడ్నీ మొత్తం తీయాల్సిన అవసరం రాలేదు. ఓన్లీ కిడ్నీ సగం ఆ భాగం వరకు తీసి సరిపోతుంది. సో మొత్తం కిడ్నీ తీయాల్సిన అవసరం రాలేదు, ఆ భాగం వరకు తీశారు. సో ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా జరిగింది, మేమే చేసాం. సో అయితే మామూలుగా ఈ స్టేజ్ ఫస్ట్ స్టేజ్ లో క్యాన్సర్ యొక్క మనం కనిపెట్టాం కాబట్టి దాని సర్వైవల్ ఉంటుందండి, దాన్ని 92% సర్వైవల్ ఉంటుందండి. అదే థర్డ్ స్టేజ్ లో కిడ్నీ క్యాన్సర్ మనం కనిపెట్టినట్టు అయితే ఆయనకి సిమ్టమ్స్ వచ్చి యూరిన్ లో రక్తం పడి ఆయన హాస్పిటల్కి తెలుసుకుని హాస్పిటల్కి వచ్చేసరికి మూడో స్టేజ్ అవుతుంది. మూడో స్టేజ్ లో కనిపెట్టి ట్రీట్మెంట్ చేస్తే మొత్తం కిడ్నీ అంతా తీసేయాల్సిన అవసరం ఉంటుంది. అండ్ దాని సర్వైవల్ వచ్చేసి 37% మాత్రమే ఉంటుంది. మన స్టేజ్ 1లో కనిపెట్టాం కాబట్టి ఆయనకి సర్వైవల్ రేట్ వచ్చి 92% అండి. అండ్ సేమ్ అట్లానే ఆ మేడం గారికి అదేంటిది రొమ్ము క్యాన్సర్ మనం సెకండ్ స్టేజ్ లో కనిపెట్టాం. సెకండ్ స్టేజ్ లో కనిపెడితే రొమ్ము క్యాన్సర్ ఇన్సిడెన్స్ దాని యొక్క ఇదేంటిది ఉత్పత్తి అనేది మామూలు జనాల్లో చాలా ఎక్కువ పెరిగిపోయింది. సో క్యాన్సర్ అనేది ఎవరికైనా రావచ్చు. సో 40 ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరు ఈ స్క్రీనింగ్ అనేది చేయించుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే స్క్రీనింగ్ అంటే వచ్చేసి అది పై మనం పక్కన వాళ్ళకి, బయట వాళ్ళకి, మన దగ్గరికి వచ్చే పేషెంట్స్ కి చెప్పడం కాదండి. అది మన ఇంట్లోంచి మొదలు పెట్టాలి. మన ఇంట్లోంచి మొదలు పెట్టి ఆ తర్వాత అదేంటి మా వాళ్ళు అందరూ చేయించుకున్నారు అని చెప్పేసి సొసైటీకి చెప్పాలి. అప్పుడే సక్సెస్ఫుల్ అవుతుంది. నేను ఎవ్రీ టైం మా అదేంటిది ఎప్పుడు గ్యాదరింగ్ ఉన్నా, ఫంక్షన్ ఉన్నా వాళ్ళని నేను అదేంటిది చెప్తా ఉంటాను అనమాట, దీని గురించి చేయించుకోండి, ఎందుకు చేయించుకోలేదు అని చెప్తా ఉంటారు. సువ్వాని ఫంక్షన్కి వస్తే ఏంట్రా నీ గోల్ అని చాలా మంది తిట్టుకుంటారు. But still I don't care. కాకపోతే నేను చెప్తానే ఉంటాను. బట్ ఎందుకంటే that is very important. ప్రతి సంవత్సరం స్క్రీనింగ్ చేయించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దానివల్ల మనం ఒక జీవితాన్ని కాపాడొచ్చు.
20+ లోనే రండి. ఏ హిస్టరీ లేకపోతే 30+ లోనే వచ్చేయండి. ఎందుకంటే 30s లో కూడా చాలా కామన్ అయిపోయింది క్యాన్సర్ అనేది. సో స్క్రీనింగ్ ఎంత ఎర్లీగా స్టార్ట్ చేస్తే అంత బెటర్. మీ ఇంట్లో ప్రతి ఒక్కరికి వెళ్ళి చెప్పండి. ఇక్కడ ఏదో మేమేదో చెప్పాము, మీరు ఇంటికి వెళ్ళి మళ్ళీ అదే జంక్ ఫుడ్ తినడానికి మాత్రం ట్రై చేయొద్దు. అట్లీస్ట్ ఈ ఒక్క రోజైనా జంక్ ఫుడ్ తిన్నా ఆపండి. Thank you.
Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ నెల్లూరు మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్, చింతారెడ్డిపాళెం, నెల్లూరు.